ఈ మధ్య జరిగిన కొన్ని సంఘటనల వల్ల నీలో ఆత్మవిశ్వాసం పూర్తిగా సన్నగిల్లిపోయింది. దానికి తోడు నీ ఆరోగ్యం దెబ్బతినింది. చాలా ఇబ్బంది పడుతున్నావు. కష్టాలు చివరి వరకు చేరినప్పుడు ఇబ్బందులు, బాధలు మరింతగా ఎదురుపడుతూ ఉంటాయి బిడ్డా. ఇన్ని రోజులు నీవు చాలా భరించావు. కానీ ఈరోజు ఈ ఇబ్బందికర పరిస్థితులన్నీ తొలగిపోయే రోజులు వచ్చేశాయి. ఎవరికైనా వారి వారి జీవితాల పట్ల ఆందోళన, భయం సహజంగానే ఉంటుంది. కష్టాలు నిన్ను మరింతగా ఇబ్బంది పెడుతూ ఉన్నాయి అంటే అతి త్వరలో నీ కష్టాలు, కన్నీళ్లు నీ నుండి దూరంగా వెళ్ళిపోతున్నాయన్న సూచన. నీ కుటుంబ సభ్యులతో ఇలా చెప్పు: మన కష్టాలన్నీ తొలగిపోయి అతి తొందరలో సుఖ సంతోషాలు వెళ్ళి విరుస్తాయని మన Baba చెప్పమన్నాడు. ఈ విషయాన్ని మీ అందరికీ తెలపమన్నాడు అని చెప్పు. ఇదంతా ఎప్పుడు Baba జరిగేది అని నీవు నన్ను ప్రశ్నిస్తున్నావు కదా. తప్పకుండా ఈ నెల పూర్తయ్యేలోపు మీ ఇంట్లో మార్పులు చోటు చేసుకుంటాయి. మీకున్న వ్యాపార ఇబ్బందులు, బాధలు, ఉద్యోగ ఇబ్బందులు, అప్పుల బాధలు, అనారోగ్య సమస్యలు, ఇలా ఎవరెవరు ఏ దారిలో ఇబ్బంది పడుతున్నారో వాటన్నిటికీ ఒక చక్కటి పరిష్కార మార్గాన్ని నేను కల్పిస్తాను. నీకున్న అనారోగ్య సమస్యల గురించి అనుక్షణం ఆలోచిస్తూ తీవ్రంగా మదన పడుతున్నావు. నీకు ఎన్నోసార్లు పదే పదే ఒకే విషయాన్ని చెప్తూ వస్తున్నాను. నీలో ఉన్న భయాన్ని తొలగించుకొని మనోధైర్యాన్ని పెంచుకో. అప్పుడే కదా నీకున్న అనారోగ్య సమస్యలన్నీ క్రమక్రమంగా తగ్గుముఖం పట్టేది. ఇక మీదట నీవు దేని గురించి బాధపడవలసిన అవసరం లేదు. దేని గురించి ఆందోళన చెందాల్సిన అవసరం అంతకంటే లేదు. నిత్యం నా విభూతిని ధరిస్తూ ఉండు. చక్కటి వైద్యాన్ని, బలమైన ఆహారాన్ని తీసుకుంటూ ఉండు. మనసును ప్రశాంతంగా ఉంచుకో. మనసులో ఎటువంటి ఆందోళనలు పెట్టుకోవద్దు. నా పైన భారం వేసి నిశ్చింతంగా ఉండు. సకల సుఖ సంతోషాలతో మీ కుటుంబంతో నీవు కోరుకున్నట్లుగానే ఆనందంగా జీవిస్తావు. నీవు ధైర్యంగా ఉంటేనే కదా నీ కుటుంబ సభ్యులకి ధైర్యం చెప్పగలిగేది. ఈ Baba నీకు తోడుగా ఉండగా నీకు ఎటువంటి కష్టము దరిచేరనివ్వడు అన్న నమ్మకంతో నా పైన భరోసాతో ఉండు. నీ బాధలన్నీ చూడలేకపోతున్నాను. ఏ తల్లి అయినా తన బిడ్డ బాధపడుతుంటే చూస్తూ ఊరుకుంటారా? నేను కూడా అంతే. నీ బాధను తీర్చడానికి ఒక మంచి సమయం కోసం ఎదురు చూస్తున్నాను తప్ప నిన్ను బాధ పెట్టాలని కాదు. ఇప్పుడు ఆ సమయం ఆసన్నమైంది. నీ పరిస్థితులన్నిటినీ నేను చక్కదిద్దుతాను. నీవు కోరుకున్నవన్నీ క్రమక్రమంగా తప్పకుండా జరుగుతాయి. ఇక ముందు ఎలాంటి ఆందోళనలు చెందకుండా నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో.